పాటలు కూడా బాగా పాడతారని విన్నాను సార్.
ఊరికే ఏదో కూని రాగాలు, బాత్రూంలో రాగాలు అంటారు కదా,
<laughs> ఒక పాట పాడండి సార్.
కాదు, అపహాస్యాలొద్దు,
కాదంటారా? అప్పట్లో పాడారా? అంటే ఏదైనా సాంగ్ పాడిచ్చారా మీతోని?
ఏదో తొత్తుగా అట్లా.
అంతేనా? మీ మీ సినిమాలల్లో మీకు బాగా మీరు పర్ఫార్మ్ చేసిన డాన్స్ గాని, సాంగ్ గాని ఏది మీకిష్టం? చాలానే చేశారు.
ఇప్పుడు మీకు 5-6 పిల్లలు అనుకోండి, పెద్ద కొడుకు ఇష్టమా చిన్న కొడుకుతో ఇష్టమా అంటే ఏం చెప్తారు?
హ్మ్. అందరూ ఇష్టమే అంటావు.
మీ మమ్మీని అడిగి చూడు, మీరు ఎంతమంది
నేనొక్కదాన్నే.
అయితే గొడవ లేదు. మీరు ఇద్దరు ముగ్గురు పిల్లలు అనుకోండి మీ అమ్మకి,
హ్మ్.
మీ చుట్టాలలో ఎవరికైనా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండరు అనుకోండి, అడగండి మొదటోడు ఇష్టమా రెండోడా మూడోడా అని.
హ్మ్. హ్మ్.
ముగ్గురు నా బిడ్డలే అంటారు. అట్లనే మా నోట్లో నుంచి వచ్చిన ప్రతి మాట మాకు ఇష్టమే, మేము చేసిన ప్రతి యాక్షన్ మాకు ఇష్టమే, మేము పుట్టించిన బిడ్డల్ని, మేము నటించిన బిడ్డల్ని మాకు కాదు అని దాన్ని కిండలు చేయలేము మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ప్రతి మూమెంట్ మాకు ఇష్టమే, ప్రతి డైలాగ్ మాకు ఇష్టమే, ప్రతి ఎక్స్ప్రెషన్ మాకు ఇష్టం, ప్రతి సాంగ్, డ్యాన్స్, మూమెంట్స్, ఎవ్రీథింగ్ ప్రతిదీ మేము క్రియేట్ చేసినవి కావయ్యి, దేవుడు మాకు ఇచ్చినవి, ఆ కళామ తల్లి మాకు ఇచ్చినవి అవి.
హ్మ్. హ్మ్.
నేనెవరిని, సృష్టికర్త అయిన దేవుడు ఆయనని నేను నేను అనేది మా డిక్షనరీలో ఉండదండి.
హ్మ్. హ్మ్.
మేము డెడ్ అగెనిస్ట్ దేనికంటే
హ్మ్.
నావి, నాదే, నేనే, అది మాకు డెడ్ అగెనిస్ట్ పదాలు.
హ్మ్. హ్మ్.
మనము, మనదే, మనకే, మాకు ఇష్టం.
హ్మ్.
దట్స్
స్వార్థం లేకుండా మనది అన్నప్పుడు ఏదైనా అది మంచిగొస్తదంటారు.
మనది ఏది కాదు.
నిజానికి.
చనిపోయినప్పుడు ఏమైనా తీసుకొని పోతావా సంచులు వేసుకొని బాగా? కానీ
హ్మ్.
ఏమొస్తుంది మీతో? మీ బాడే మీతో రాదు, ఆ ఊపిరి ఆత్మ మాత్రమే వెళ్ళిపోతుంది, అదే నీది.